Hello friends, welcome to Tech Pe. చాలామంది మిత్రులు చాలా రోజుల నుండి Bsnl customer కేర్‌కి ఫోన్ చేయాలనుకుంటున్నారు. అయితే కనెక్ట్ కావట్లేదు. నేను ఈరోజు Bsnl customer కేర్‌కి ఫోన్ చేసి చాలామంది అడిగిన కామన్ క్వెషన్స్ కొన్ని తీసుకొని నేను వాళ్ళని అడగటం జరిగింది. ఆ సంభాషణ మీరు వింటే మీకు కూడా కొన్ని doubts అయితే క్లారిఫై అవుతాయి. Bsnl customer కేర్‌కి కనెక్ట్ చేయటానికి నేను 123 డయల్ చేసిన తర్వాత 9ని డయల్ చేశాను. ఆ తర్వాత 1 మళ్ళీ ఇంకోసారి 1 ఆప్షన్ నేను ఎంచుకొని 9 నేను ఎంచుకుంటే నా వెయిటింగ్ టైమ్ వచ్చేసరికి 28 నిమిషాలని వచ్చింది. కానీ వాస్తవంగా 28 నిమిషాలు ఏం పట్టలేదు. వాళ్ళు 28 నిమిషాలని చెప్పినా సరే 10 నిమిషాల్లోనే కనెక్ట్ అయింది.
కున్నాము. అదేమో యాక్టివేట్ అవటానికి ఎన్ని రోజులు పట్టిద్ది?
పోర్టబుల్ సిమా?
అవును మేడం. పోర్టబుల్‌కి ఎన్ని రోజులు పట్టిద్ది? కొత్త సిమ్‌కి ఎన్ని రోజులు పట్టిద్ది?
న్యూ నంబర్ నుంచి మనం న్యూ సిమ్ తీసుకుంటాం కదా, న్యూ నంబర్ న్యూ సిమ్ తీసుకుంటే అది యాక్టివేట్ అవ్వడానికి మినిమం 4 అవర్స్ టైం పడుతుంది.
ఆ!
4 hours to 5 hours, 4 hours అనుకోండి.
హ్మ్. ఓకే. హ్మ్.
మనకి పోర్టబుల్ అయితే 72 అవర్స్ లేదా 42 అవర్స్ టైం పడుతుంది.
చాలామంది మా వోళ్ళు ఫ్రెండ్స్ తీసుకున్నారు మేడం. వాళ్ళంతా ఏమంటున్నారంటే లేట్ అయిపోతుంది, వారం రోజులైనా అవ్వట్లేదు అంటున్నారు. ఎందుకని మేడం?
అది మేబీ అక్కడ ఉన్న అది సార్, లేదు మనకి సిమ్ యాక్టివేషన్ అవ్వదు. పోర్టబుల్ సిమ్ అయితే మినిమం 4 డేస్ అయితే ఖచ్చితంగా పడుతుంది, 4 days to 5 days.
హ్మ్.
అంటే మాకు కూడా కస్టమర్స్ కాల్ చేసి చెప్తున్నారు 5 డేస్ అయినా యాక్టివేట్ అవ్వలేదు, ఇప్పుడు యాక్టివేషన్ అయింది అని.
హ్మ్.
సో టైం తీసుకుంటుంది సార్ పోర్టబుల్ కదా. అంటే మీరు అదర్ నెట్వర్క్ నుంచి Bsnl convert అవుతున్నారు కదా, అప్డేట్ అవ్వడానికి చాలా ప్రాసెస్ ఉంటుంది అందులో.
ఆ! మేడం.
మనకి సిమ్ ఇస్తారు కానీ ప్రాసెస్ అయితే ఉంటుంది కదా మీరు అన్ని అక్కడ నుంచి ఇక్కడ రావడానికి.
అవును మేడం.
యా, అందుకే టైం తీసుకుంటుంది.
అసలు ఆ 4 డేస్ అయితే మాక్సిమం పట్టిద్ది.
యా,
ఒకవేళ సిమ్ మనది పోర్ట్ రిజెక్ట్ అయితే ఎన్ని రోజులకి తెలుస్తుంది?
పోర్ట్ రిజెక్ట్ అయితే మళ్ళీ మీరు న్యూ పోర్ట్ SMS send చేయవలసి ఉంటుంది. రిజెక్ట్ అయిన తర్వాత మనం ఏం చేయలేము కదా సార్, అదే నెంబర్ పైన మళ్ళీ తీసుకోవాల్సి ఉంటుంది మీరు.
అవును. అసలు అవును మేడం. రిజెక్ట్ అయినట్టు మనకి ఎన్ని రోజుల లోపు తెలుస్తుంది?
ఏది
అంటే అసలు మనం పెట్టిన పోర్ట్ రిజెక్ట్ అయిపోయినట్టు ఎన్ని రోజులకి తెలుస్తుంది మనకి?
అంటే మీరు SMS send చేయగానే మీకు ఒక కోడ్ వస్తుంది, అది వచ్చిన తర్వాత అంటున్నారా, లేదంటే అసలు మీకు ఆ కోడ్ రాకముందే మీరు ఇట్లా ఇది అనడం జరుగుతుందా?
కోడ్ వచ్చిన ఒకవేళ కోడ్ రాకపోతే ఎట్లా? కోడ్ వచ్చిన తర్వాత రిజెక్ట్ అయితే ఎట్లా తెలుస్తుంది మనకి?
ఇప్పుడు మనకి కోడ్ వచ్చిన తర్వాత మనం నియర్ బై Bsnl ఆఫీస్లో సబ్మిట్ చేస్తాం. ఒకవేళ కోడ్ మిస్ మ్యాచ్ అయ్యి మనకు సిమ్ ఇచ్చినా కూడా అది యాక్టివేట్ అవ్వదు, అది మీ పాత నెట్వర్కే షో చేస్తారు.
హ్మ్. హ్మ్. ఆ!
మీది కరెక్ట్ కోడ్ అక్కడ మీరు సబ్మిట్ చేసినాక ఏం మిస్ మ్యాచ్ అవ్వకుండా మీది మంచిగానే అన్ని సర్వీస్ యాక్టివేట్లో ఉండి మీరు అంతా ఓకే ఉన్నప్పుడు మీకు సిమ్ ఇచ్చిన తర్వాత కూడా అది మీకు యాక్టివేట్ అవ్వలేదు ఇంకా 5 డేస్ తర్వాత కూడా అంటే చూడవలసి ఉంటుంది.
హ్మ్.
మీరు ఒక 6 డేస్ వరకు వెయిట్ చేయవలసి ఉంటుంది. స్టిల్ ఇది ఇంకా అవ్వలేదు అంటే ఒకసారి నియర్ బై Bsnl ఆఫీస్కి వెళ్తే అక్కడ మీకు యాక్టివేట్ చేసి ఇస్తారు.
Okay madam. అది కాక చాలామంది మేడం మెసేజ్‌లు వెళ్ళట్లేదు, ఫోన్ నుండి మెసేజ్‌లు రావట్లేదు అంటున్నారు Bsnl సిమ్‌కి.
నో సార్, ఇది మనకి ప్లాన్స్ ఉంటుంది. మీరు ఏ ప్లాన్ రీఛార్జ్ చేసుకున్నా కూడా అందులో మనకి 100 SMS ఉంటుంది. ఓకే, కొన్ని కొన్ని ప్లాన్స్కి 100 SMS daily ఉంటుంది. కాకపోతే మీకు బ్యాంకింగ్ రిలేటెడ్ ఓటీపీస్, ఎన్ని యాప్ రిలేటెడ్ ఓటీపీస్ మీకు రిసీవ్ అవ్వాలంటే మినిమం మెయిన్ బ్యాలెన్స్ 10 రూపీస్తో టాప్అప్ రీఛార్జ్ చేయవలసి ఉంటుంది. 10 or 20.
Okay.
మీరు ఏ ప్లాన్లో అయినా ఉండండి, 1 ఇయర్ ప్లాన్లో ఉన్నా కూడా మీకు 10 రూపీస్ టాప్అప్ రీఛార్జ్ చేయవలసి ఉంటుంది.
టాప్ అప్ రీఛార్జ్ ఉంటేనే మనకి ఎస్ఎంఎస్లు వస్తాయి.
మీకు బ్యాంకింగ్ రిలేటెడ్ SMS అంటే బ్యాంకింగ్ రిలేటెడ్ SMS receive అవుతాయి.
Okay okay madam. Madam అది కాక ఇంకా చాలామంది ఏంటంటే మన బిఎస్ఎన్ఎల్ నెంబర్కి కస్టమర్ కేర్కి చేస్తుంటే తగలట్లేదని చాలామంది చెప్తున్నారు మేడం, ఎట్లా?
ఓకే, అది ఇప్పుడు చాలా మెంబర్స్ మన బిఎస్ఎన్ఎల్లోకి పోర్ట్ అయ్యి వస్తున్నారు సార్. చాలా మెంబర్స్ కాల్స్ చేయడం వల్ల అది కలవట్లేదు చాలా మెంబర్స్కి. చాలా వెయిటింగ్ వస్తుంది, చాలా పర్సన్స్ కాల్ చేస్తున్నారు, చాలా కస్టమర్స్ ఉన్నారు, చాలా కాల్స్ వస్తున్నాయి.
మరి దీనికి సొల్యూషన్ ఎట్లా మేడం? చాలామందికి doubts వస్తున్నాయి, మరి ఆ doubts అన్ని తీర్చుకోవటం ఎట్లా?
అంటే
అంటే మెయిన్గా వీళ్ళకి పోర్టు, తర్వాత పోర్టు మీదే వస్తున్నాయి చాలా డౌట్లు, ప్లస్ కొత్త సిమ్ కొనుక్కుంటే యాక్టివేషన్ మీదే డౌట్లు వస్తున్నాయి, దాని గురించే చేస్తున్నారు అనమాట అది.
ఓకే,
మరి ఎట్లా ఇంకా ఆల్టర్నేటివ్ ఏమైనా ఉందా మిమ్మల్ని చేరుకోవటానికి, అంటే కస్టమర్ కేర్ చేరుకోవటానికి?
మమ్మల్ని చేరుకోవడానికా సార్?
అదే మేడం, కస్టమర్ కేర్కి చేరుకోవటానికి మేడం.
మీరు కస్టమర్ చేరుకోవడానికంటే మాకు కాల్ చేస్తేనే అవుతుంది సార్.
ఆ కాలే అవ్వట్లేదు మేడం, చాలామంది కాల్ అవ్వట్లేదు, కట్ అవుతుంది.
అయితే అలా అవుతున్నప్పుడు మీ నియరెస్ట్ బిఎస్ఎన్ఎల్ ఆఫీస్కి వెళ్ళినా అక్కడ కూడా మీకు ఇన్ఫార్మ్ చేస్తారు, ఎవ్రీథింగ్ అక్కడ ఇన్ఫార్మ్ చేస్తారు మీకు ఆఫీస్లో కూడా.
ఓకే మేడం, అది కాక కొత్త సిమ్ తీసుకున్న తర్వాత 5150307 ఉంది కదా మేడం, ఆ నెంబర్కి చేస్తుంటే ఆ నెంబరు 03 చేస్తుంటే కట్ అవుతుంది మేడం, అప్పుడు ఏం చేయాలి?
సెల్ వెరిఫికేషన్ అది కొన్ని పర్సన్స్ కి ఆటోమేటిక్ యాక్టివేషన్ అవుతుంది. ఆ నంబర్ కి డయల్ చేయాల్సిన అవసరం లేదు, వెయిట్ చేస్తే అదో ఆటోమేటిక్ యాక్టివేషన్ అవుతుంది. ఓకేనా సార్?
అంటే వాళ్ళు కేవైసీ అక్కడ కేవైసీ కంప్లీట్ చేస్తే అయిపోద్ది, లేకపోతే కనుక ఇది కంపల్సరీ చేయాల్సి వస్తుంది.
అవును సార్, అవును, కంపల్సరీ అవును. ఓకేనా?
ఓకే మేడం, అయితే ఇప్పుడు ఏమైనా Doubt ఉంటే ఇక్కడ కస్టమర్ కేర్కి చేయాలి, కస్టమర్ కేర్ తగలపోతే కానీ దగ్గరలో ఉన్న బిఎస్ఎన్ఎల్ ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది.
Okay, thanks. ఎగ్జాక్ట్లీ. ఓకేనా sir?
Okay madam, thank you, thank you for your respond madam.
Okay, thank you, thanks for calling BSNL. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వల్ల మీరు సాటిస్ఫై అయ్యారా?
Full satisfy madam. అసలు మిమ్మల్ని చేరుకోవటానికి నేను వారం రోజుల నుండి ట్రై చేస్తున్నా, ఈ రోజే తగిలింది.
Okay sir, okay, thank you, thanks for calling BSNL.
Thank you madam, thank you so much.
నాకు తెలిసి చాలామంది మన కామెంట్ బాక్స్‌లో అడుగుతున్న చాలా క్వెషన్స్, కామన్‌గా వచ్చే క్వెషన్స్‌ని నేను ఒక ఫ్రేమ్‌లా తయారు చేసి వాళ్ళని నేను అడగటం జరిగింది. అందరికీ దాదాపుగా ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందని చెప్పి అనుకుంటున్నాను. ప్రత్యేకించి మీరు ఫోను చేసి అడిగే క్వెషన్స్ పోర్ట్ గురించి, లేక కొత్త సిమ్ కొంటే ఎంతసేపట్లో యాక్టివేట్ అవుద్ది అని చెప్పి అడుగుతుంటారు. సో, అటువంటి క్వెషన్స్ నేను అడిగాను. ఇంకా కొన్ని క్వెషన్స్ అడిగాను. అన్నీ కూడా మీకు ఉపయోగపడి ఉంటాయనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.